హలో హాయ్ అండి. ఈరోజు జున్ను ఈజీగా మనం రైసే ఎలా పెడతామో త్రీ విజిల్స్, అలాగే జున్నుకు కూడా ఒక త్రీ విజిల్స్ అయితే కుక్కర్లో సరిపోతుంది. ఫస్ట్ ఒక లీటరు, ఇది సెకండ్ రోజుది పాలు, ఒక లీటర్ జున్ను పాలు వేసుకుని నెక్స్ట్ వచ్చి ఒక ముప్పావు లీటరు క్రీమ్ ప్యాకెట్ పాలు అయితే బాగుంటుంది, కానీ నేను గేదె పాలు చిక్కటే తీసుకున్నాను. ముప్పావు లీటర్ మామూలు పాలు వేసాక తురిమి పెట్టుకున్న బెల్లం అర కేజీ, మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
సరిపోద్ది.
ఇది సమానం. తర్వాత శొంఠి, మిరియాలు, యాలకులు ఒక రెండు స్పూన్లు కలిపి పొడి చేసుకున్న మిక్సీ పట్టింది ఒక రెండు స్పూన్లు పొడి వేసుకోవాలి. ఇది శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం కలిపి కలిసేలా కలిపి అప్పుడు ఏమన్నా చిన్న గడ్డ పరకలు ఏమన్నా నలకలు లాంటివి వస్తాయి బెల్లంలో, వడపోసుకోవాలి. వడపోసుకుని అప్పుడు మనకు కావాల్సిన విధంగా ఒక గిన్నెలైనా వేసి పెట్టుకోవచ్చు, కానీ నేను రెండు గిన్నెలో వేసి పెడతాను ఎప్పుడు ఎక్కువ. ఒక గిన్నెలో వేసి తర్వాత బాక్స్లో వేసాను. ఆ గిన్నెకి ఒక ప్లేటు, ఒక పెద్ద బాక్స్ మూత లాంటిది పెట్టి కొంచెం పాలు ఏమన్నా పొంగినా ప్రాబ్లం ఉండదని పెద్ద బాక్స్ మూత పెట్టి దాంట్ మీద మళ్ళీ బాక్స్ పెట్టాను. అవి కుక్కర్లో ఒక ప్లేట్ పెట్టి ఒక పావు లీటర్ వాటర్, ఒక గ్లాస్ వాటర్ అన్నమాట వేసి ఈ పెట్టి గిన్నె బాక్స్ స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ పెట్టుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఫోర్ ఫోర్ ఫైవ్ మినిట్స్లో వచ్చేసింది విజిలు. ఒక ఐదు నిమిష ఒక ఐదు నిమిషాల లోపే, కానీ అంతగా టైం పట్టలేదు. స్టవ్ మంట కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి.
త్రీ విజిల్స్ వచ్చాక పక్కన దింపి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయాలండి, ఆవిరిపోయేంత వరకును. ఆవిరిపోయాక ఒక టెన్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి పక్కన పెట్టాలి. ఒక అరగంట చల్లారాక మళ్ళీ ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గట్టిగా దగ్గరకు అవుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడాను. వేడిగా అయితే జున్ను అసలు బాగోదు, చల్లారాకే బాగుంటుంది. ఈ జున్ను చేయటం చాలా ఈజీయేనండి, పెద్ద కష్టమేమి కాదు. ఈ జున్ను మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. బాయ్.